ఓం శ్రీమాత్రే నమః. విద్య కోసం సరస్వతిని పూజించాలని, ఐశ్వర్యానికి లక్ష్మీదేవిని ఆరాధించాలని, శారీరక మానసిక ఆరోగ్యానికి మహాకాళిని దర్శించుకోవాలని అంటారు. కానీ ఈ ముగ్గురమ్మలు ఒకే రూపంలో కొలువుదీరిన ఆలయమే చోటానిక్కర భగవతి దేవాలయము. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో అమ్మవారు భగవతి లక్ష్మిగా పూజలను అందుకుంటుంది. చోటానిక్కర భగవతి ఆలయము విశాలమైన ప్రాంగణంలో ఆకట్టుకునే నిర్మాణ శైలిలో కనిపిస్తుంది. కేరళలోని కొచ్చిలో ఉండే ఈ ఆలయంలో కొలువైనటువంటి అమ్మవారిని ఉదయం పూట సరస్వతిగా, మధ్యాహ్నము మహాలక్ష్మిగా, సాయంత్రము మహాకాళిగా అలంకరించి పూజిస్తారు. భగవతీదేవి ఇక్కడ మహావిష్ణువు సమేత మహాలక్ష్మిగా దర్శనమిస్తుంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఈ ప్రాంతంలో సరస్వతీదేవి గుడి లేదని గుర్తించి ఓ ఆలయాన్ని కట్టించాలనుకుని అమ్మవారి అనుమతి కోసం తపస్సు చేశాడట. అమ్మవారు కరుణించగా తనతో కలిసి కేరళకు వచ్చి అక్కడ కొలువుదీరమని దేవిని అర్థించాడట. అమ్మ అందుకు అంగీకరించి శంకరాచార్యుల వెనకే వస్తానని, అయితే మార్గమధ్యంలో వెనక్కి తిరిగి చూస్తే మాత్రం అక్కడే ఆగిపోతానని షరతు పెట్టిందట. అలా కర్ణాటకలోని కోడచాద్రి పర్వతాల దగ్గరకు వచ్చేసరికి అమ్మవారి యొక్క కాలి గజ్జెల చప్పుడు జగద్గురువునకు వినిపించలేదట. దాంతో అమ్మవారు పెట్టిన షరతును మర్చిపోయి ఆయన వెనక్కి తిరిగి చూడడంతో దేవి అక్కడే ఆగిపోయి మూకాంబికగా కొలువుదీరిందట. తన తప్పు తెలిసి శంకరాచార్యులు అమ్మవారిని క్షమించమని వేడుకొని తనతో కేరళకు రమ్మని అభ్యర్థించడంతో కనుకరించిన అమ్మవారు ఇక్కడకు వచ్చి భగవతీదేవిగా కొలువుదీరిందని ప్రతీతి. సాధారణంగా ఆలయంలో ఉండే దేవతామూర్తుల్ని బట్టి అలంకారాలు చేసి పూజలు నిర్వహిస్తారు. కానీ ఈ భగవతి ఆలయంలో అమ్మవారిని ఉదయం పూట సరస్వతిగా, మధ్యాహ్నము మహాలక్ష్మిగా, సాయంకాలము మహాకాళిగా అలంకరించి పూజిస్తారు. అందుకు తగినట్లుగా ఉదయము తెలుపు రంగు, మధ్యాహ్నము ముదురు ఎరుపు రంగు, సాయంత్రము నీలం రంగు చీరలను అలంకరించి మూడు రూపాల్లో పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, ఈ ఆలయం తలుపులు తెరిచాకే కర్ణాటకలోని మూకాంబిక ఆలయ ద్వారాలు తెరుస్తారు. అంటే మూకాంబికాదేవి ఉదయం ఇక్కడ భక్తులను అనుగ్రహించి మధ్యాహ్నము కర్ణాటకలో దర్శనమిస్తుంది అని చెబుతారు. అలాగే మానసిక సమస్యలున్నవారు, విపరీతమైన ఒత్తిడితో బాధపడేవారు సాయంకాలము ఇక్కడ మహాకాళికి నిర్వహించే గురూతి పూజలో పాల్గొనేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ అమ్మవారిని దర్శించుకునే వారికి వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నా తొలగిపోతాయని, విద్యా ప్రాప్తితో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని అంటారు. అమ్మవారి దర్శనం తర్వాత శివుడు, వినాయకుడు, అయ్యప్ప, విష్ణుమూర్తి తదితర దేవతామూర్తులను పూజిస్తారు. ఈ ఆలయంలో ఏడాదికోసారి ఏడు రోజులు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా ఓ రోజు అమ్మవారిని బంగారం, వజ్ర వైఢూర్యాలతో అలంకరిస్తారు. ఆ రోజున మధ్యాహ్నము రెండు నుంచి రాత్రి ఎనిమిది గంటలలోగా అమ్మవారిని దర్శించుకుంటే వైవాహిక జీవితము ఆనందంగా సాగుతుందని, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి కుదురుతుందని ఓ నమ్మకము. ఇక్కడ నవరాత్రుల సమయంలో ఏనుగుల ఊరేగింపు, కళాకారులు నిర్వహించే ప్రదర్శనలు చూసేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఆలయానికి చేరుకుంటారు. అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకొని వెలిగించే దీపాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ విధంగా చోటా నికర భగవతి ఆలయము అమ్మవారిని మూడు రూపాలతో విశేషంగా పూజించడము ఒక ప్రత్యేకత. ఎంతో విశిష్టమైన ప్రఖ్యాతిగాంచిన మహిమలు కలిగిన పుణ్యక్షేత్రము చోటానిక్కర భగవతి ఆలయము. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆలయాన్ని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.